రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వచ్చేసి మనతో ఉన్నారు మసూద్ గారు. తను గొర్రెల పెంపకం చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం చెన్నూరు పరిసర ప్రాంతాల్లో ఉంది. ఎన్ని సంవత్సరాల నుండి మెయింటైన్ చేస్తూ ఉన్నాడు, పెంపకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటికి ఎలాంటి రోగాలు వస్తూ ఉంటాయి, మనం ఏ రకంగానైతే దీంట్లో లాభాలు ఎక్కువగా పొందగలుగుతాం అనే విషయాలు మనం మసూద్ గారిని అడిగి తన అనుభవాన్ని మనం ఈరోజు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అట్నే ఇంకో విషయం ఏంటంటే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్లు చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేస్తే మనకు ఎంత వీడియోలో నేను ఏం చెప్పినా ఇంకేదైనా మారాలన్న విషయం కూడా నాకు అర్థమవుతుంది. అన్న నమస్తే.
నమస్కారం. నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి గొర్రెల పెంపకం చేస్తూ ఉన్నారు అన్న?
నేను ఇది 2012లో ఫస్ట్ ప్రాక్టికల్గా ఒక 20 యానిమల్స్ తీసుకున్నానండి. 20 తీసుకున్నాక 1 మంత్ తర్వాత మళ్ళీ ఒక 10, 20, 10, 20 అట్లా ఒక 4-5 మంత్స్ లోపల, 6 మంత్స్ లోపల 90 to 95 animals అన్ని చిన్న పెద్ద కలుపుకొని స్టార్ట్ చేశాను.
చిన్న స్టార్ట్ చేసి
అంటే 2012 అంటే 30 నుంచి 100 యానిమల్స్తోని స్టార్ట్ చేశాను అనుకోండి.
అప్పుడు ఎంత ఖర్చు అయింది మీరు స్టార్ట్ చేసినప్పుడు?
అప్పుడు నాకు 400 యానిమల్స్ ఉన్నాయి. 400లో ఒక 70-80 goats ఉన్నాయి. ఓ 350 వరకు ఈ sheep's ఉన్నాయి.
షిప్స్ ఉన్నాయి.
అన్ని కలుపుకొని 400 ప్లస్ ఉన్నాయి.
400 ప్లస్
అవునండి. అప్పుడు ఒక 5 lakhs దాకా నాకు ఇన్వెస్ట్మెంట్ అయింది.
ఇన్వెస్ట్మెంట్ అప్పుడు రేటు.
అప్పటి రేట్ ప్రకారం. అప్పుడు చాలా తక్కువ ఉండే, 4,000 ఒక యానిమల్, ఒక గొర్రె ఉండే.
ఒక గొర్రె
అయితే అట్లా నా 5 లక్షల వరకు అయినాయి నాకు మేకలతో సహా.
5 లక్షలు, 5 లక్షల
అయితే ఈ రోజు నాకు ఇప్పుడు ఒక 400 ప్లస్ యానిమల్స్ అయ్యాయి.
ఎనిమల్స్. షెడ్ వేసుకోవడానికి ఎంత ఖర్చు వచ్చింది?
ఓన్లీ షెడ్కు 7 lakhs దాకా అయినాయండి.
7 lakhs దాకా.
కాకపోతే నేను షెడ్ అప్పుడు వేయలేదు. ఫస్ట్ ఒక 100 యానిమల్స్ తీసుకున్నాక నేను బయట ఫార్మల్గా యాదవుల దగ్గర పెట్టేసి అట్లా కంటిన్యూ చేశాను. ఆ కంటిన్యూ చేయడంలో కొంచెం నాకు మంచి గ్రోత్ వచ్చింది, సక్సెస్ అయినా. ఒక 300 యానిమల్స్ దగ్గర రాగానే అప్పుడు నేను ఇక్కడ ఈ ల్యాండ్ తీసుకొని ఈ షెడ్ వేసుకొని 7 lakhs shed కానీ ఒక 1 lakh rooms మొత్తం 8 lakhs వరకు, 8 to 9 lakhs రూపాయలు నాకు కంప్లీట్ అయిపోయింది.
8 lakhs, 8 lakhs వరకు ఖర్చు పెట్టారు.
ఒక అవునండి, 3 years నుంచి ఇక్కడ ఉన్నాయి నాకు.
ఈ 3 years నుంచి ఇక్కడ మెయింటైన్ చేస్తారు.
ఇక్కడ లోకల్ చేస్తున్నాను.
అదేనా మీరు ఇప్పుడు ఇక్కడ పెట్టినప్పుడు అంటే మన మీ చుట్టుపక్కల డిస్టిక్లు చూసుకున్నా కానీ జిల్లాలు చూసుకుంటే ఏంటంటే మన ఈ ఏరియాలో వచ్చేసి మేకల మాంసాన్ని ఎక్కువ ఇష్టపడతా ఉంటారు.
అవును,
ఈ గొర్రెలను పెంచాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
గొర్రెలను చూడండి ఎందుకు వచ్చిందంటే మీరు చెప్పింది కరెక్టే. మన సింగరేణి ప్రాంతంలో కానీ విలేజ్లో కానీ ఎక్కువ ఎక్కడైతే బగారా రైస్ మటన్ కర్రీ వండుతారో అక్కడ కంపల్సరీ మేకకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
మేకకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
మేకపోతు. ఇప్పుడు అదే బిర్యానీ అన్నారు అనుకోండి, కంప్లీట్ పోట్ల అంటే గొర్రె పోతు, అది కూడా 10 కిలోల నుంచి 12 కిలోల వెయిట్ రావాలి, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
పోట్ల గొర్రె పోతు 12 కిలోలు.
నేను కొంచెం ముస్లిం కమ్యూనిటీలో కాబట్టి ఎక్కువ ఫంక్షన్ అటెండ్ చేస్తుంటా కాబట్టి దాని డిమాండ్ నేను గుర్తించేసి, యాక్చువల్ నాకు కూడా మేకల మీద goats మీద బాగా ఇంట్రెస్ట్ ఉండే, కానీ ఆ డిమాండ్ చూసేసి అరే ఇది బాగుంటుంది, మళ్ళీ మేత మేయడానికి కూడా అది గుట్ట ప్రాంతాలలో అడవి ప్రాంతాలలో మేకలకు బాగుంటుంది మేయడానికి.
మేకలకు బాగుంటుంది.
అయితే ఇప్పుడు పొలాలు చేనులు ఉన్న కాడ ఇట్లా ఊరు దగ్గరలో ఉన్నప్పుడు మనకు ఇక్కడ గొర్రెల పెంపకం బాగుంటుందని నేను గొర్రెల గుడ్డ పెట్టా.
గొర్రెలకు అంటే మీరు ప్రొఫెషనల్గా చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఇంట్రెస్ట్ అంటే ప్యాషన్తో కొంతమంది చేస్తూ ఉంటారు, ప్రొఫెషనల్గా డబ్బుల పర్పస్ కొంతమంది చేస్తూ ఉంటారు.
అవును, అయితే యాక్చువల్ అండి నేను ప్యాషన్, అది ప్యాషన్ పోయి ఇప్పుడు అందులో ప్రొఫెషనల్ కూడా అయిపోయింది.
ప్రొఫెషనల్ కూడా అయిపోయింది, ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ బాగా పెరిగేసి, అంటే ఇందులో మనకి ఇంట్రెస్ట్ లేని ఇది ఫీల్డ్లో రావద్దండి, కమర్షియల్గా రావద్దు. కమర్షియల్గా వస్తే మళ్ళీ దానికి వేరే ఉంటుంది. ఇది నాది బ్రీడింగ్ ఫామ్ అంటే గొర్రెల కమర్షియల్గా వస్తే ఓన్లీ పొట్టెలు తీసుకొని అమ్మడం, దానా పెట్టడం, అది వేరే రకంగా ఉంటుంది.
బ్రీడింగ్.
మళ్ళీ అది ఇందులో అంత సక్సెస్ఫుల్ చాలా కష్టం అలా అవ్వడం. బాగా ఇంట్రెస్ట్ ఉంటేనే, మన ప్యాషన్ ఉంటేనే, ప్యాషన్ టైప్ కోరుకుని ఉంటేనే మనం ఇందులో దిగచ్చు.
ఇందులో దిగాలి,
కానీ మనం ఏదో కమర్షియల్ బిజినెస్ అనేది సగం మంది సక్సెస్ కారు. మనకు సొంతగా మనకు ఎవరు అంటే కష్టం కంటే ఎక్కువ ఇష్టం ఉండాలి.
ఇష్టం ఉండాలి,
అప్పుడు ఎంత కష్టపడ్డా మనకు ఇబ్బంది అనిపించింది.
ఇబ్బంది అంటే వస్తాను, ఇది చేస్తాను.
అది ఆ ఇష్టంతో నేను ఇది చేస్తున్నాను.
ఇప్పుడు ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు పొటేళ్ళు తెచ్చుకొని పెంచుకుంటే బాగుంటుందా, లేదు కొన్ని గొర్రెలు కొన్ని పొటేళ్ళు రెండు కలిపేసి వాటిని మళ్ళీ పిల్లలు పుట్టించినాక అమ్ముకొని అట్లా బిజినెస్ చేసుకుంటే బాగుంటుందా?
చూడండి, లాభం అనేది అండి రెండింటిలో కూడా లాభం ఉంది, నష్టం ఉంది.
అంటే లాభం దేంట్లో ఎక్కువ వస్తుంది?
పొట్టేలు తెచ్చుకొని అమ్ముకున్నది బిజినెస్ కమర్షియల్ కిందకి వస్తుంది. అది లాంగ్ టైం అంటే కంటిన్యూషన్లో కాదు. ఈ బ్రీడింగ్ ఫామ్ ఏంటంటే మనకు 360 రోజులు మన దగ్గర జీవాలు ఉంటాయి. అందులో పుట్టిన పిల్లలే పెరుగుతుంటాయి. అంటే ఆడవారిని పెట్టేస్తాం, మగ పిల్లల్ని మనం అమ్మేస్తుంటాం, మేల్స్ అమ్మేస్తాం గొర్రెలను.
అమ్మేస్తూ ఉంటారు, మేల్స్ అమ్మేస్తారు.
అయితే రొటేషన్ నడుస్తూ ఉంటుంది కాబట్టి ఇది బెటరు. దీంతో పాటు మనకు రిస్క్ ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ మాకు డబ్బులే అవసరం. తెచ్చినామా 4 నెలలు దానికి అంటే కాపాడుకున్నామా 4-5 నెలలు, తర్వాత మళ్ళీ కటింగ్ సైజు రాగానే మళ్ళీ అమ్ముకోవచ్చు.
అమ్ముకుంటారు.
అట్లా ఇయర్లీ ఒక 2 times 3 times ఆ బ్యాచ్ అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ అది కూడా అనుభవం బాగుండాలి, మామూలుగా చేస్తే అది కూడా సక్సెస్ కాదు.
మీరు మీ దగ్గర మీటు అంటే ఎన్ని కేజీల సైజు వచ్చినాక బయటికి సేల్ చేస్తారు?
లైవ్ వెయిట్ అండి minimum 20 kgs live weight.
Live weight
అంటే లైవ్ వెయిట్ అంటే మనం మొత్తం జీవాన్ని అట్లా అంటే ప్రాణంతో వెయిట్ చేస్తే కండ చేస్తే 20 kgs వచ్చింది అనుకోండి, అందులో 50% వస్తుంది.
50% వస్తుంది, అంటే 10 kgs వస్తుంది.
50% 10 kgs వస్తుంది. మటన్, మన లివర్, కిడ్నీ సార్, ఒక బోటీ విడిచిపెట్టి తలకాయ విడిచిపెట్టి టోటల్ కౌంట్ చేసుకుంటే 60 to 65% వస్తుంది.
లివర్ అన్ని టోటల్ ఐటమ్స్తో 65% వస్తుంది.
కాబట్టి కస్టమర్ కూడా తీసుకుంటే వెయిట్ తీసుకుంటే అమ్మేవారికి కూడా నష్టం ఉండదు, తీసుకునే వాళ్ళకు కూడా నష్టం ఉండదు, రీజనబుల్గా ఉంటుంది ఒకటి.
నష్టం
రెండోది, ఇప్పుడు మామూలుగా ఇట్లా అందాజకు పోయి తీసుకుంటాం, మనం విలేజ్లో పోయి తీసుకుంటాం, వాళ్ళ అవసరం కోసం వాళ్ళు ఒక 1000 రూపాయలు ఎక్కువ చెప్పచ్చు, లేకుంటే రీజనబుల్ చెప్పచ్చు. కానీ రీజనబుల్ చాలా తక్కువ చెప్తారు, ఎక్కువనే చెప్తారు మన అవసరం కోసం.
రీజనబుల్ చెప్పచ్చు, తక్కువ చెప్తారు.
కాబట్టి కస్టమర్ అట్లా తీసుకుంటే లాస్, అనుభవజ్ఞులు పోయి తీసుకుంటే నో లాస్.
మన అవసరం లాస్
కానీ మనం అలాంటి కొత్త వాళ్ళు పోయి తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు పోయి తీసుకుని పోతే లాస్ అవుతారు.
లాస్ అవుతుంది.
వెయిట్తో తీసుకుంటే మనం ఎక్కడ స్టేట్లో ఏ మూలకు పోయి తీసుకున్నా కానీ మనకు జెన్యున్గా వస్తుంది.
ఇప్పుడు ఒక 20 కేజీ అంటే లైవ్ వెయిట్ 20 కేజీస్ అంటే ఒక కేజీ పర్పస్ లెక్కన ఇస్తారా లేకపోతే గుత్త ఎంత పడుతుంది అన్నారు?
కేజీ పర్పస్ కేజీ పర్పస్ అయితే మొన్నదాకా మేము 350తో నమ్మినామండి. ఈ సంవత్సరం 375 చేస్తున్నాం. మార్కెట్లో బయట అంతా 400 చేస్తున్నారు. ఎందుకంటే బయట ఫామ్లో ఏంటంటే దానా వేసి పెంచుతారు కాబట్టి అది గ్రోత్ వస్తుంది వాళ్ళకు, కాబట్టి వాళ్ళు ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఒక 25 రూపీస్ ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా.
అది మొత్తం న్యాచురల్గా అడవిలో మొత్తం ఈ పొలాలు చేనుల బయట మీద మేస్తాయి కాబట్టి మనకు దానా ప్రాబ్లం లేదు కాబట్టి మన దగ్గర ఒక 25 రూపీస్ తక్కువ ఇస్తాం బయటికి అంటే.
అంటే ఇప్పుడు కంప్లీట్ మీరు బయటనే మేపుతా ఉంటారా లేకపోతే ఏదన్నా ఇంట్లో లోపల దాన ఏదన్నా వేరే ఏమన్నా బయటనే?
లేదా 100% మొత్తం బయటనండి, బయటనే.
ఈ కొంతమంది అంటే ఉంటారు, మనకు మైట్ పెరగాలంటే బయట తింపకూడదు అని చెప్పేసి.
వెయిట్ పెరగాలి అంటే బయట తింపకూడదు. కానీ ఏంటంటే ఇప్పుడు మీరు ఒక చిన్నగా బయలు కోడిను దేశీ కోడిని తీసుకోండి, కూర్చున్న కాడ తిన్నది ఎట్లా ఉంటుంది, బయట తిరిగి తిన్నది ఎట్లా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
విదేశీ అదే బయట తిరిగింది ఎట్లా గట్టిగా ఉంటుంది కొంచెం
అదే ఇప్పుడు అది దాన వేసి లోపల పెడితే ఏమేస్తారు మా అంటే సూపర్ నేపియర్ వేస్తారు, లూసన్ వేస్తారు, డ్రై పౌడర్ వేస్తారు.
లూస్ వేస్తారు, డ్రై పౌడర్ వేస్తారు, మూడు రకాలు.
మూడు రకాలండి. ఆ మూడు రకాలతోనే దాని లైఫ్ మొత్తం అదే. ఇప్పుడు మనం ఉన్నాం ఓన్లీ పప్పు అన్నం లేకపోతే మటన్తో ఈ 2-3 వెరైటీస్ తింటే మన బాడీ ఎట్లా అయిపోతుంది.
ఎట్లా అయిపోతుంది,
అదే వెజిటేబుల్స్ అన్ని నాన్ వెజ్ పప్పు అన్ని తింటే ఎట్లా ఉంటుంది. ఇప్పుడు బయటికి పోతే ఔషధ గుణాలు ఉన్న మొక్కలు అన్నీ తింటది కాబట్టి వెయిట్ అంతా రాదు కావచ్చు, స్లో వస్తుంది.
తింటుంది, స్లో వస్తుంది కదా.
కానీ టెండర్గా టేస్టీగా మటన్ ఇది బాగుంటుంది.
లోకల్ మేక ఇక మనకు లోకల్ దాని కిందకి వచ్చేసి ప్రోటీన్స్ ఎక్కువ
ప్రోటీన్స్ ఈ మటన్లో ప్రోటీన్స్ మంచిగా ఉంటాయి, అది తేడా ఉంటుందండి. కమర్షియల్ చేసుకునే వాళ్ళకు డబ్బులు వస్తాయి, నాలుగు డబ్బులు వెనకేసుకోవచ్చు వాళ్ళు, కానీ తినే వాళ్ళకు ఆ టేస్ట్ రాదు. మీరు సిటీస్లో కొన్ని ఫంక్షన్స్ అటెండ్ చేయండి, మటన్ తింటే టేస్ట్ ఉండదు, సప్పగా ఉంటుంది, తేడా ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది. బయలర్ కోడి ఉన్నట్టే ఉంటుంది,
అదే మన విలేజ్ వచ్చి ఒక రెండు ముక్కలు మీరు ఒక సూప్లోకి వెళ్ళి అట్లా పీస్ తినండి, టేస్ట్ అది వేరే ఉంటుంది, అది తేడా ఉంటుంది అండి.
వేరే టేస్ట్ వేరే ఉంటుంది,
ఫామ్ యొక్క పశువులలో అంటే ఆ మేతకును మనం బయట మేసే జీవాలకు తేడా అది ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
తేడా. ఈ గొర్రెల విషయంలో అన్న ప్రధానంగా ఎక్కువగా వచ్చే రోగాలు ఏమేమి వస్తూ ఉంటాయి?
ఎక్కువ చూడండి డొబ్బ రోగం ఎక్కువ వస్తుంది, అది ఎవ్రీ ఇయర్ ఏం నడుస్తుంటుంది.
డొబ్బ రోగం ఎక్కువ వస్తుంది
అంటే 6 మంత్స్కి ఒకసారి PPR అనేది మనం దానికి కంపల్సరీ వేసుకోవాలి.
కంపల్సరీ. 6 మంత్స్ ఒకసారి PPR,
6 months ఒకటి. వర్షాకాలం ఈటీ కంపల్సరీ.
ఈటీ కంపల్సరీ.
ఈటీ అది ఎట్లా అంటే కొత్త గడ్డ వస్తుంది, అది తినేసి కూడా జీర్ణం కాక చనిపోతాయి జీవాలు.
చనిపోతుంది.
HS ఒకటి ఉంటుంది.
హెచ్ఎస్
మళ్ళీ పాక్స్ అనేది ఉంటుందండి, అది కూడా చాలా ఇంపార్టెంట్.
పాక్స్
అది ఎవ్రీ ఇయర్ రాదు, కానీ వచ్చినప్పుడు మాత్రం రైతు కోలుకోలేడు. ఒకవేళ నెగ్లెన్స్ అయిపోయింది అనుకోండి, ఒక 1.5 ఇయర్ బ్యాక్ మా సరౌండింగ్లో ఉండి ఇక్కడ ఒక 20 కిలోమీటర్స్ దూరంలో వచ్చినాయి. ఆ సరేలే మనం కూడా వేద్దాం వ్యాక్సిన్ అనుకున్నాం. ఒక 4-5 డేస్ డిలే అయిపోయిందండి.
డిలే అయిపోయింది.
చలో రేపు ఎల్లుండి వేద్దాం అనుకుంటే డిలే అయిపోయింది. ఆ డిలే లోపల ఏ రోజైతే మేము వేసినామో వ్యాక్సిన్, సెకండ్ దాని ఎఫెక్ట్ అయిపోయింది. ఆ వైరస్, ఆ షీప్ పాక్స్, ఆ పాక్స్ స్టార్ట్ అయిపోయినాయి.
సెకండ్ డే
వ్యాక్సిన్ వేసినాగానే మనకు రిజల్ట్ రాదు, 15 డేస్ టైం పడుతుంది.
రిజల్ట్ 15 డేస్ టైం పడుతుంది.
ఆ 15 డేస్ లోపల మేము వ్యాక్సిన్ వేసినా అంటే మొత్తం పైన ఇట్లా బొబ్బులు వస్తుంటాయి, వచ్చేసి దగ్గర దగ్గర మాకు 120-130 అనిమల్స్ చనిపోయినాయి.
120, 130 పెద్ద పెద్ద.
అన్ని పెద్ద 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 పెద్ద.
అది బాగా ఎఫెక్ట్ ఉంది. అందుకోసం వ్యాక్సిన్ అనేది compulsory must time to time వేయాలి, కొంచెం కూడా అందులో డిలే చేయొద్దు.
టైం టు టైం.
ఒకవేళ చిన్న నెగ్లెన్స్తోని బాగా లాస్ ఉంటుంది, అది పాక్స్లో బాగా ఉంటుంది.
చిన్న నెగ్లెన్స్
వేరే వాటిలో కూడా ఏంటంటే ఒక 2-3 వెనక ముందు అయితే మన వేరే ఇంజక్షన్స్ మెడిసిన్స్ తోని సెట్ అయిపోతాయి. కాకపోతే ఈ పాక్స్ అనేది మాత్రం కవర్ కాదు.
ఓవర్గా.
అది
ఇప్పుడు మీ దగ్గర వచ్చేసి 400 ఎనిమల్స్ ఉన్నాయని చెప్పేసి అంటున్నాను. 400 ఎనిమల్స్కి ఎంతమంది వర్కర్స్ పడతారు మనం బయట దింపుకు రావాలంటే?
ఇప్పుడు నా దగ్గర ముగ్గురు వర్కర్స్ ఉన్నారండి.
ముగ్గురు వర్కర్స్ ఉన్నారు.
ఇందులో మేకలు కనబడతలేవు మీకు, మేక బయట ఉన్నాయి. మేకలకు ఒక మనిషి, ఈ గొర్రెలకు ఇద్దరు ఉన్నారు, ఒక లేడీ అంటే క్లీన్ చేయడానికి, మొత్తం నలుగురు ఉన్నారు.
ఒక లేడీ క్లీన్ చేయడానికి నలుగురు. అంటే వీళ్ళకి ఎట్లా అన్న ఎంత పడుతుంది నెలకు సాలరీ?
నెలకు సాలరీ అండి. అవునండి, శాలరీ బేస్ నెలకు 10-11 వేలు అట్లా ఇస్తామండి.
నెలకు సాలరీ బైస్ ఎంత ఇస్తారు? వస్తుంది 10-11 వేలు.
అవును, ఒక్కొక్కరికి.
ఇప్పుడు ఈ 400 ఎనిమల్స్లలో అంటే ఒక మనం పోతును మెయింటైన్ ఎన్ని గొర్రెలకు ఒక పోతును మెయింటైన్ చేయాలి?
యాక్చువల్ 20 గవర్నమెంట్ డాక్టర్స్ అయితే చెప్తారు కదా, వాళ్ళు వెటనరీ వాళ్ళు చెప్తారు 25కు ఒకటి వేయాలి అంటారు.
25కి ఒకటి
25కి ఒకటి లేకున్నా కానీ మనం 50కి ఒకటి చేసుకున్నా నడుస్తుంది అండి, 50, 60 కూడా చేసుకున్నా నడుస్తుంది అండి.
ఇగో నడుస్తుంది.
అంటే లోకల్ ఇప్పుడు ఏదైతే మన ఫామ్ బ్రీడ్ బయట పెంచిన దానా మీద ఫామ్లో పెంచిన అయితే 25 కంపల్సరీ ఒకటే పనిచేస్తుంది. మన లోకల్ అయినా ఏమో కొంచెం బయట తిరిగిన ఏమో యాక్టివ్ ఉంటాయి, అవి 50-60లో కూడా ఒకటి తీసుకున్నా సరిపోతుందండి.
ఒకటి తీసుకొస్తారు. ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు ఈ రోగాలకు వెటర్నరీ పరంగానైతే మనకు వెటర్నరీ గవర్నమెంట్ వెటర్నరీస్ ఉన్నాయి.
అవునండి,
ఈ వెటర్నరీస్ ఇలా ఈ కావాల్సిన వ్యాక్సిన్స్ దొరుకుతా ఉన్నాయా లేకపోతే బయట పర్చేజ్ చేయాల్సిందేనా?
వ్యాక్సిన్స్ అండి, వ్యాక్సిన్స్ మాత్రం గవర్నమెంట్లో దొరుకుతాయండి.
దొరుకుతుంది.
90% దొరుకుతుంది, 10% అప్పుడప్పుడు ప్రాబ్లం అవుతుంది. కాకపోతే మెడిసిన్స్ మాత్రం సప్లై లేదండి, చాలా ప్రాబ్లం ఉంది.
మెడిసిన్స్
ఇప్పుడు గవర్నమెంట్ ఇంతకుముందు కేసీఆర్ గొర్రెలని స్కీమ్ ఇచ్చారు ఫార్మర్స్కు, దాంతో ఏం లాభం లేదు, పరేషాన్ ఉన్నారు వాళ్ళు.
పరిచయం
తీసుకున్న వాళ్ళు కూడా సగం చనిపోయింది, సగం అమ్ముకున్నారు.
అమ్ముకున్నారు.
మెయిన్ గవర్నమెంట్ కావాల్సింది మెడిసిన్ ట్రీట్మెంట్ కావాలండి.
మెడిసిన్ ట్రీట్మెంట్స్ కావాలి.
పెట్టిన అక్కడ హాస్పిటల్కి పోతే వాళ్ళకి ఏం మెడిసిన్స్ ఉండవు, వాళ్ళది కూడా తప్పు లేదు, లేదంటారు వాళ్ళు డాక్టర్స్ కానీ విఏలు కానీ ఉంటే ఇస్తారు, కానీ అక్కడ ఏం మెడిసిన్ రాదు వాళ్ళకు.
మెడిసిన్ వాళ్ళకి రాకపోతే వాళ్ళు ఏం చేస్తారు?
లివర్ సిరప్ కానివ్వండి, కాల్షియం కానివ్వండి, మల్టీవిటమిన్ కానివ్వండి, ఇటువంటి చాలా ఉంటాయి. రైతుకు మెయిన్ ప్రధానమైన అంటే ప్రాబ్లం ఏంటంటే ఈ మెడిసిన్ ద్వారా బాగా నష్టపోతున్నాడు.
మెడిసిన్ నష్టపోతుంది.
ఒక 100 జీవాలు ఉంటే వేలకు వేలు సంవత్సరంలో అంటే మెడిసిన్స్కి పెడుతున్నాడు పెట్టుబడి. అది మెయిన్ పోయి జీతాలు ఎంత పోతున్నాయో అంత మెడిసిన్స్ పోతున్నాయి.
మెడిసిన్స్కి పోతుంది అంటే కష్టం.
మెడిసిన్ లేకుంటే జీవాలు తట్టుకోవడం కష్టం. ఎందుకంటే 3 monthsకి ఒకసారి దీనికి డివార్మింగ్ ఉంటుంది. డివార్మింగ్ అన్నా కంపల్సరీ లివర్ సిరప్ పెట్టాలి. లివర్ సిరప్ పెట్టినాక మళ్ళీ కాల్షియం పెట్టాలి. కాబట్టి ఈ ఖర్చు బాగుంటుంది. అయితే గవర్నమెంట్ దీని మీద దృష్టి పెడితే బాగుంటుంది.
నేను కూడా ఒక మాట విన్నా. వాస్తవానికి ఏంటంటే వీళ్ళు కొంతమంది ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న కొన్ని గొర్రెల కోసం అని చెప్పేసి డబ్బులు కట్టినాం. అది అసలు అది ఏంది, ఏ పర్పస్ కట్టిర్రు, అసలు ఎందుకు అది?
అది ఒక బిజినెస్ లాగా అయిపోయిందండి. దాంతో ఫార్మర్ ఎవరు బాగుపడింది లేదు. ఏదో ఒక 10% ఉండొచ్చు, అట్లని కూడా కాదు. 90% మాత్రం ఆ మొత్తం దళారులు బాగుపడ్డారు అందులో తప్ప ఫార్మల్ రైతులు మాత్రం బాగుపడలేదు.
బాగా
వాళ్ళు తీసుకురావడం, మళ్ళీ సాయంత్రం అదే వెహికల్ మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ వేరే కాడ మేయడం, మళ్ళీ అదే దానికి సైక్లింగ్ అంటే మళ్ళీ అక్కడ తీసుకుపోవాలి, మళ్ళీ వేరే రైతులకు అదే జీవాలు అమ్మడం, అందులో సగం చనిపోవడం, రావడం పోవడం ట్రాన్స్పోర్టేషన్ వీక్ అయ్యి
సైకిల్ చనిపోవడం మామూలుగా ట్రాన్స్పోర్ట్లోనే వీక్ అయ్యి చనిపోతా ఇప్పుడు ఒకటి మన గొర్రె ఈనింది, ఈని అంటే టైం ఎంత గ్యాప్ వస్తుంది?
అవును,
అంటే ఒకటి నుంచి అంటే ఇప్పుడు 2 సంవత్సరంలో ఒకసారి ఇంతదా, 2 సార్లు ఇంతదా, ఎట్లా దాన్ని?
అది 2 yearsలో 3 times వేసుకోవచ్చు అండి. ఒక నెల అటు ఇటు 10.
ఒక నెల అటు ఇటు 3 years 2 times, 2 yearsలో 3 times వస్తుంది.
అవునండి, అవునండి, 3 times 8 months నుంచి 10 months లోపల వస్తుంది.
మనం అది డెలివరీ అయింది అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? ఎలా కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్నాం
డెలివరీ అయినాక అంటే goats బాగుంటుందండి రిస్క్. sheepsలో కొంచెం డెలివరీ అయినాక అంత పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక్కసారి వీళ్ళు అంటే ట్రెడిషన్గా వీళ్ళు ఇప్పుడు మా రైతులు ఉన్నారు, తీసుకోపోయేదానికి మరగడం అంటారు.
మరి పాలు పట్టి
తీసుకుపోయినాక నాకుతాయి అవి గొర్రెలు. ఒక్కోసారి నాకేంటే అవి ఆటోమేటిక్ పాలు తాగుతాయి. ఒక్కొక్కసారి తాగలేదనుకోండి పుట్టిన పిల్ల, దాన్ని కట్టేసి పక్కనే ఒక 1 day 2 days దానికి సపరేట్గా కేర్ తీసుకుంటారు.
కేర్ తీసుకు
ఒక 2 to 3 times అది తల్లి పాలు తాగింది అనుకోండి, దానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏ వైరస్తోని శుభ్రత లేకపోతే ఏదైనా ఇప్పుడు వైరస్ వర్షాకాలంలో బాగా రోగాలు ఉంటాయి, అటువంటిప్పుడు కొంచెం ఇబ్బంది.
బాగా రోగాలు వస్తుంటాయి
ఈ మూమెంట్లో ఈ వాతావరణంలో ఎలాంటి ప్రాబ్లం ఎక్కువ ఉండవు.
పిల్లలకు. మనకు మెయిన్గా ఏమేమి రోగాలు వస్తుంటాయి పిల్లలకు ఎక్కువ?
పిల్లకంటే కాళ్ళు కూలబడడం అంటారు, అంటే వీక్నెస్, విటమిన్స్ లోపం, నిలబడకుండా కాళ్ళు షేక్ అయ్యి వీక్ అయ్యి కింద అడ్డం పడుతుంటాయి.
వీక్నెస్, విటమిన్స్ లోపం
దానికి యాంటీబయాటిక్ పౌడర్, మల్టీవిటమిన్ పెట్టేస్తే సెట్ అయిపోతుంది. అది ఏంటంటే పాలు కరెక్ట్ లేక తల్లి బలంగా లేనప్పుడు ఈ ప్రాబ్లం వస్తాయి.
సెట్ అయిపోతుంది. లైవ్ వెయిట్ 20 కేజీలు అంటే మీరు 350 సరే 3 ఇప్పుడు 400 నడుస్తే 350కి ఇస్తామన్నారు కదా. ఈ 350 అంటే 20 kgs అంటే 7000 అవుతుంది. దీంట్లో ఒక షీప్ మనం ఒక గొర్రెను పెంచడానికి ఇప్పుడు మీకు 7000 ఒక గొర్రె మీద పడుతుంది.
అవును,
20 kg వచ్చేసరికి అమ్మితే ఈ మనం ఈ 20 kgs పెంచితే 7000 వస్తుంది కదా.
అవును.
ఈ 7000లో ఒక గొర్రెకి వచ్చేసి ఎంత ఖర్చు వస్తుంది మనకి?
ఇప్పుడు నేను చేసేదాన్ని బట్టి చూసుకుంటే ఒక 2000 వేసుకోండి ఒక పిల్ల వెంకని, అంటే టోటల్ ఖర్చులు తీసేస్తే నాకు 5000 మిగిలేస్తుంది.
ఒక 5000 మిగులుతాయి.
అది ఇప్పుడు దానా వేసుకుంటే ఇంకా ఎక్కువ ఖర్చు వస్తుంది, సగానికి సగం వస్తుంది. కాబట్టి వాళ్ళు 400 రూపీస్ కేజీ అమ్ముతారు ఎవరైనా కానీ. మన తెలంగాణలో ఎక్కడ కానీ 400 రూపాయలు కిలో అమ్ముతారు. నేను 350కి అమ్మేది ఈ సంవత్సరం నుంచి 375.
375
ఎందుకంటే సాలరీస్ పెరిగినాయి, ఖర్చులు పెరిగినాయి కాబట్టి ఒక 25 రూపీస్ అయినా బయట కంటే వాళ్ళకంటే 25 రూపీస్ నాకు తక్కువ, ఎందుకంటే అది బ్రీడింగ్ ఫామ్ కాబట్టి.
బ్రీడింగ్ ఫామ్ కాబట్టి
మళ్ళీ నాకు బయట అమ్మేస్తున్నాయి కాబట్టి దానా వేసి పెంచడం లేదు, కమర్షియల్గా కాదు కాబట్టి నేను అంటే ఓల్డ్ ఆర్గమెంట్ ఆ టైప్లో పెంచుతున్నాను కాబట్టి నాకు ఖర్చు తక్కువ ఉంది కాబట్టి 25 రూపీస్ కస్టమర్ కూడా ప్రాఫిట్ కావాలని ఇస్తున్నాడు.
పెంచడం కమర్షియల్ కాదు కాబట్టి
400 రూపీస్ పెట్టినా తీసుకువెళ్తారు నా ధర.
తీసుకెళ్ళి
ఫస్ట్ ఇంపార్టెన్స్ నాకు ఇస్తారు, కానీ నేను తీసుకోను, ఎందుకంటే కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి.
మీకు దానా ఖర్చు లేదు, ప్లస్ వేరే దానా కూడా ఏం వాడతలేరు. కాకపోతే ఏంది అంటే మనకు అయ్యే ఖర్చు ఏంటంటే వెటర్నిటీ ఖర్చు ప్లస్ వర్కర్స్ ఖర్చు.
వర్కర్స్ ఖర్చు బస్ అదే మెయింటెనెన్స్.
నా ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఈ కండ్లల్లో ఏదో ఇంజక్షన్ ఇస్తా ఉన్నారు, అది ఎందుకు, ఏ పర్పస్ ఇస్తారు?
అంటే వీళ్ళు తెలుగులో ఏమంటారంటే ఫార్మర్స్ బుసలు కొట్టడం అంటారు, అంటే వాటర్ వస్తాయి ఎలర్జీ లాగా.
వాటర్ వస్తుంది.
అందులో యాక్చువల్లీ సిప్రోఫ్లాక్సిన్, డెక్సామెథాసోన్ ఐ డ్రాప్స్ కానివ్వండి, లేకుంటే బోరిక్ యాసిడ్ పౌడర్ కానివ్వండి, ఇటువంటివి వేస్తాం. అవి అవైలబుల్ లేనప్పుడు ఆక్సిటెట్రాసైక్లిన్ అనే ఇంజెక్షన్ ఉంటుంది, అవి కూడా ఒక 2 డ్రాప్స్ వేస్తారు వాళ్ళు.
2 డ్రాప్స్
సరే, అది వాళ్ళ ఐడియా ఏదో ఒకటి వేయాలని యాంటీబయాటిక్ అనేది వేస్తారు. ఎన్ని యాంటీబయాటిక్ ఏదైనా డ్రాప్స్ వేసేస్తే క్లీన్ అయిపోతాయి, ఆ వాటర్ రావడం తగ్గేస్తుందండి.
కొంచెం కళ్ళు క్లీన్ కావడం కోసం
అదొకటి ఉండే. ఇప్పుడు మేకపోవడం, ఇప్పుడు పత్తి చేనులో పోతే కొంచెం ఇది ఆ మందుల పెస్టిసైడ్ ఎఫెక్ట్ అని, అలాంటప్పుడు కొంచెం ఎన్రోసిన్ అనేది ఒక ఎన్రోమైసిన్ ఇంజెక్షన్ ఉంటుంది, అది ఎవిల్
ఇంజక్షన్ ఇస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ అనేది దేనికోసం ఇస్తారు అన్నది?
యాంటీబయాటిక్ అనేది. యాంటీబయాటిక్ కాదు కాదు, యాంటీబయాటిక్ అంటే దాని మెడిసిన్ ఎఫెక్ట్ దాని మీద కాకుండా యాంటీబయాటిక్ జస్ట్ మనకు ఫీవర్ వస్తే యాంటీబయాటిక్ ఎట్లా వాడతామో వీటికి కూడా అట్లా వాడతారండి.
యాంటీబయాటిక్ ఆకలి కావడం కోసమా లేకపోతే ఎట్లా వాడతాం అన్న? ఎవరన్నా కొత్తగా ఈ గొర్రెల ఫామ్ ఫీల్డ్లోకి రావాలనుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటిదన్న?
ఫస్ట్ ఎప్పుడైనా పెద్ద మొత్తంలో పెట్టకూడదు. ఫస్ట్ 30, 40, 50 ఒక్క సీజన్, ఒక వర్షాకాలం అయ్యే వరకు ఎక్కడన్నా వేరే ఫార్మర్ దగ్గర పెట్టేసి, లేకుంటే సొంతగా మనిషిని పెట్టేసి చిన్న మొత్తంగా స్టార్ట్ చేసేస్తే అందులో వాళ్ళకు మంచి చెడు ఏంది, డిసీజ్ ఏమేమి వస్తాయి సీజనబుల్గా, దానికి ఏం ట్రీట్మెంట్ చేయాలి అనేది ఒక 40, 50, మినిమం 50. ఇంకోటి 10 తీసుకున్నా కానీ అందులో డిసీజ్ రాకపోవచ్చు. ఏదైనా ఫ్లాక్ పెద్దగా ఉన్నప్పుడే డిసీజ్ వస్తాయి కాబట్టి ఒక 40, 50 ఒక 1 ఇయర్, ఆ తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ అయినాక మనం వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు సొంతంగా దీనికి ఏం మెడిసిన్ వేయాలి, దీనికి ఎట్లా పెంపకం చేయాలి, ఇందులో లాభం ఏంది, నష్టం ఏంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకోగలుగుతారు. కాబట్టి ఒక 50, 60 లోపల ఫస్ట్ ఒక వర్షాకాలం బయట పెట్టుకొని మెయింటైన్ చేసుకున్నాక వాళ్ళకు ఒక నాలెడ్జ్ వస్తుంది. ఆ తర్వాత మినిమం ఇది స్టార్ట్ చేస్తే 100 గొర్రెల కంటే కానీ మేకల కంటే తక్కువ స్టార్ట్ చేస్తే ఎలాంటి లాభం ఉండదండి, ఖర్చులు కూడా వెళ్ళాయి. ఫస్ట్ పాయింట్, మినిమం మనకు ఖర్చులు వెళ్ళాలంటే, ఒక జీతం వెళ్ళాలంటే ఒక మనిషి అంటే కనీసానికి ఒక 100 గొర్రెలు మేకలు ఉండాలి. 100 కంటే తక్కువ వస్తే వేస్టే. 100 పైన ఎంత పెట్టుకున్నా మీరు మంచిదే. అది ఆలోచించి చేసుకునే ఏమైనా కొత్తగా చేసుకునే వాళ్ళు ఉంటే ఇది మెయిన్ పాయింట్ అది.
అన్న, మీ అమూల్యమైన సమయాన్ని మాతో పంచుకున్నందుకు సరే thanks అన్న.
ఓకే,
అట్నే ముందుగా మీకు రంజాన్ శుభాకాంక్షలు అన్న.
thank you.
అందరికీ నమస్కారం అండి. మళ్ళొక రైతు రిలేటెడ్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.